హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel Jeevitha Paramartham. ఈరోజు టాపిక్ ఏంటనేది మీకు తమ్నైల్ చూస్తే అర్థమై ఉంటుంది. కూతురు జీవితం చెరిపేసిన తల్లి. నేటి సమాజంలో పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఏ చేతులతో అయితే అల్లుడి యొక్క కాళ్ళు కడిగి తన కూతుర్ని మెట్టింటికి ఇచ్చారో అదే చేతులు, అంటే కూతురు యొక్క తల్లి కూతురు జీవితాన్ని నాశనం చేయడంలో ఎంత పాత్ర పోషిస్తుందనే విషయాన్ని ఈరోజు నేను మీ ముందు తెలియపరుస్తాను. ముఖ్యంగా నేటి సమాజంలో తల్లులు ఫోర్స్తో లేదా తల్లుల యొక్క ప్రభావంతో కూతుళ్ళు తన యొక్క భర్తల్ని బలవంతంగా వదిలేసి పుట్టింటికి వచ్చేసి అటు పుట్టింట్లోనూ ఉండలేక మెట్టింటికి వెళ్ళలేక సతమతం అవుతూ చిత్రహింసలు అనుభవిస్తున్న ఎంతోమంది వనితలు ఈరోజు మన సమాజంలో కనిపిస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళ యొక్క జీవిత గాథ గురించి, అలా జీవితాలను పాడు చేసుకుంటున్న వనితల గురించి నేను చక్కని వివరణ ఇస్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అసలు పెళ్ళి అయిన తర్వాత ఆడపిల్ల జీవితం ఎటు వెళ్తుంది, ఎలాంటి ఆలోచన ధోరణిలో తన జీవితం ఉంచుతుంది, ఎవరి చేతిలో ఆటబొమ్మగా ఒక ఆడపిల్ల మారిపోతుందా అన్న విషయాన్ని నేను సుస్పష్టంగా తెలియపరుస్తాను. ముఖ్యంగా చిన్న ఉదాహరణ చూసుకున్నట్లయితే, ఒక చెట్టు చాలా అందమైన పువ్వులను వికసింపచేసి ఎంతో సౌందర్యాన్ని సంతరించుకుంటుంది. తద్వారా చుట్టుపక్కల వాళ్ళతో, ఇరుగు పొరుగు వారితో, అందరి చేత ఎంతో మన్ననలో పొందుకుంటుంది ఆ చెట్టు. కానీ అంత సంతోషాన్ని పొందుకున్నటువంటి ఆ చెట్టుకి ఆ సంతోషం కొంతసేపు మాత్రమే ఉండగలుగుతుంది. ఎందుకంటే తను అందంగా పుష్పించినటువంటి లేదా వికసింపచేసినటువంటి ఆ యొక్క పువ్వులన్నీ కూడా ఏ గుడికో లేక బడికో లేదంటే ఒక ఆడవాళ్ళ జడకో పరిమితం అయిపోతాయి. అక్కడే వాటి జీవితం ముగిస్తుంది.
అంతేగాని ఆ చెట్టు దగ్గరే పరిమితంగా ఆ పువ్వులు అనేవి ఎంత మాత్రం కూడా ఉండిపోవు. అదేవిధంగా ఒక ఆడపిల్లనే ఎంతో అల్లరి ముద్దుగా తల్లిదండ్రులు పెంచుకుని ఏనాటికైనా తను ఒకరింటికి మెట్టింటికి వెళ్ళి అక్కడే శాశ్వతంగా ఉండగలదు అనే ఒక బాధ్యతాయుతంతో ఆడపిల్లను వేరే ఇంటికి కోడలుగా పంపిస్తారు. ఎంతో రంగరంగ వైభవంగా వివాహం జరిపించి పెద్దల సమక్షంలో తనకంటూ ఒక మంచి జీవితం వస్తుంది, బాగా చూసుకునే ఒక భర్త దొరికాడు అనే ఒక విషయాన్ని వాళ్ళు గ్రహించి ఆ అమ్మాయిని వేరే ఇంటికి పంపించడం జరుగుతుంది. పోనీ తను హ్యాపీగా సంతోషంగా బ్రతకగలుగుతుందనే ఒక నమ్మకం ఎప్పుడైతే ఏర్పడిందో, ఒక ఆడపిల్ల ఇంటి దగ్గర ఉన్నంతసేపు కూడా తన పుట్టింటిలో ఉన్నప్పుడు తల్లి దగ్గర కంటే కూడా తండ్రి చొరవతోనే చాలా ప్రేమగా పెరుగుతుంది. అదేంటో ఇడ్డూరం కానీ పెళ్ళైన తర్వాత తండ్రి అప్పుడప్పుడు ఎప్పుడో వారానికో నెలకో ఒక్కొక్కసారి కూతురుతో ఫోన్లో ఉన్న మాట్లాడుతుంటే, తల్లి గంట గంటకే 10 నిమిషాలు 10 నిమిషాలకి కూడా ఫోన్లు చేసి కూతురుతోనే ఎక్కువ మమేకం అయిపోయి ఉంటుంది. పుట్టింట్లో లేని ప్రేమ అత్తింటికి వెళ్ళిన తర్వాత కూతురి మీద అంత ప్రేమ తల్లికి ఎందుకు వస్తుందో కూడా ఇప్పటికీ ఎవరికి అర్థం కాదు. ఆ యొక్క తల్లి ప్రేమ కూతురి జీవితాన్ని ఎంతగా విచ్ఛిన్నం చేస్తుందనే విషయాన్ని మనం తెలుసుకున్నట్లయితే, ప్రతి గంటకి కూడా తల్లి తన కూతురికి ఫోన్ చేస్తుంది. పెళ్ళికి సిద్ధమైనప్పుడు కూతురికి అన్ని విషయాలు కూడా తల్లిదండ్రులు తెలియపరుస్తారు. అత్తింట్లో అత్తమామల మాట ఆలకించాలి, వాళ్ళని బాగా చూసుకోవాలి, భర్త మాట ప్రకారంగా నడవాలి, భర్తను మంచిగా చూసుకోవాలి, అప్పుడే నీ జీవితం చాలా బాగుంటుంది అని పెళ్ళికి సిద్ధమైనప్పుడు అన్నీ చెప్పిన ఈ తల్లిదండ్రులు పెళ్ళి అయిన తర్వాత తల్లి ఏమనుకుంటుందో ఏటో తెలియదు కానీ గంట గంటకి కూతురికి ఫోన్ చేసి తల్లికి నచ్చినట్టుగానే తన కూతుర్ని నడవమని చెప్తుంది తప్ప, నీ అత్తమామలకు నచ్చినట్టుగా నువ్వు ఉండు, నీ భర్త చెప్పినట్టుగా నడుచుకో అనే ఒక విషయాన్ని ఎంత మాత్రం కూడా చెప్పదు. ఉదాహరణకు చూసుకున్నట్లయితే మనం ఒక మెట్టినింటికి వెళ్ళిన ఆడపిల్ల మొదట్లో కొంచెం అక్కడ అడ్జస్ట్ అవ్వలేక ఇబ్బంది పడుతూ కష్టమో నష్టమో ప్రతి విషయాన్ని అలవర్చుకుంటూ ఓర్చుకుంటూ తనకు భర్తగా నచ్చినట్టుగా ఉండడం, తన అత్తమామల అడుగుజాడల్లో నడవడం, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకుంటూ ఉంటుంది.
ఇంతలోనే తల్లులు ఫోన్ చేస్తూ ఉంటారు. ఏమ్మా ఎలా ఉన్నావంటే, కొంచెం కష్టంగానే ఉందమ్మా అంటే తల్లి వెంటనే తప్పదమ్మా ఓర్చుకో, కొత్త కదా, నెమ్మదిగా ఒకటి ఒకటి అలవాటు అవుతుంది. మేము అలాగే అలవాటు చేసుకుని ఇంతటి వాళ్ళం అయ్యాము. ఈరోజు మిమ్మల్ని ఆ స్థితిలో ఉంచామంటే మేము ఎన్నో కష్టాలు ఓర్చుకుని ఎంతో ఓర్పుతో నేర్పుతో అత్తింట్లో ఉన్నాం కాబట్టే ఈరోజు మిమ్మల్ని ఆ స్థితిలో ఉన్నతంగా ఉంచగలుగుతున్నాం అనే ఒక విషయాన్ని తల్లి చెప్పదు. అలా చెప్పి ఉంటే ఈరోజు ఇంతమంది ఆడబిడ్డల జీవితాలు రోడ్డు పాలైపోయి లేదంటే ఒంటరిగా మిగిలిపోయే పరిస్థితి వచ్చేది కాదు. తల్లి ఏం చెప్తుందంటే, ఎందుకమ్మా అలా అంటావు, నిన్ను ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నాము, ఇదేనా నువ్వు అక్కడికి వెళ్ళి పడేది? పొద్దున్నే లెగడం ఏంటి, ఇక్కడ 8, 9ంటికి లేచేదాను కదా, అక్కడ అలాగే లేస్తానని చెప్పు. టీ నువ్వు పెట్టడం ఏంటి, మీ అత్తగారు ఉంది కదా పెట్టమను, లేదంటే అల్లుని కాసుకోమను. అదేంటి ఆరోగ్యం పాడు చేసుకుంటావు ఏంటి, ఎంత అల్లరి ముద్దుగా చూసుకున్నావమ్మా నిన్ను, అయ్యో ఇలాగైతే కష్టం కదా, నీకేమన్నా ఇబ్బంది ఉంటే వచ్చేయమ్మా ఉండకు అని తల్లి పిల్లకి సలహా ఇస్తుంది. ఉంటానమ్మా అని పెట్టేస్తుంది. అప్పుడు పిల్లలో ఆలోచన మొదలవుతుంది. ఇంత గారాబంగా పెరిగాను నేను, అలాంటిది మెట్టింటికి వచ్చిన తర్వాత నేను అంతలాగా ఎందుకు కష్టపడాలి, ఉదయాన్నే ఎందుకు లేవాలి, వీళ్ళకి ఇన్ని గొడ్డు చాకరీలు ఎందుకు చేయాలి, నేను ఏమన్నా పని మనిషినా అనే ఒక ఆలోచన మొదలవుతుంది. అదే తల్లి ఓర్చుకుని నేర్చుకుని అత్తమామల అడిజాల్లో నడుచుకుని భర్తను బాగా చూసుకుని ఇంటి పని వంట పని ప్రతిదీ నువ్వే చేసుకోవాలమ్మా అనే యొక్క భరోసా ధైర్యాన్ని తల్లి నేర్పించుంటే ఈరోజు కూతురికి అలాంటి ఆలోచన వచ్చేదా? వచ్చేది కాదు. ప్రతిదీ తల్లులే చెడగొడుతున్నారు. 100కి 200% తల్లులే కూతుర్ల యొక్క జీవితాల్ని నాశనం చేసేస్తున్నారు. ఒక ఆడపిల్ల ఒక భర్త ఉన్నాడంటే వివాహం చేసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒక వయసు వచ్చిన తర్వాత భర్తని అంటే ఒక మగబ్బాయిని తల్లి అన్ని విషయాల్లోనూ చూసుకోను లేదు. వాళ్ళకి కూడా ఓపిక అనేది నశిస్తూ వస్తుంది. అలాంటప్పుడు తల్లిలాగా తనను చూసుకునే భార్య కావాలని, తన సంతానాన్ని వృద్ధి చేయాలని, కుటుంబాన్ని సక్రమమైన మార్గంలో నడిపించాలని ఒక అబ్బాయి ఒక అమ్మాయిని వివాహం చేసుకుంటాడు. కానీ ఆ విషయాలన్నీ మర్చిపోయి ఇంటికి పెళ్లి చేసుకున్నటువంటి భార్యకి టీ కాఫీలు పెట్టాలి, వంట చేసి పెట్టాలి, పనులన్నీ చేసి పెట్టాలంటే భర్త ఇంకా వివాహం చేసుకోవడం అనవసరం కదా.
ఉదయాన్నే మొదలెడతది. ఎవరు? పిల్ల తల్లి. ఏమ్మా బాగున్నావా? బాగున్నానమ్మా. అల్లుడు గారు డ్యూటీకి వెళ్ళిపోయారమ్మా. ఇంకా లేదమ్మా, ఇంకా వెళ్ళలేదు, రెడీ చేస్తున్నాను, వెళ్తారు. అవునా, సరే అమ్మా ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది అత్తగారు తల్లి. పాపం తిను భార్య ఏం చేస్తుందంటే తొందర తొందరగా భర్తకి క్యారేజీ తయారు చేయడం, పిల్లల్ని రెడీ చేయడం, అత్తమామలకి టీ కాఫీలు ఇవ్వడం, టిఫిన్లు పెట్టడం, ఇవన్నీ చేసుకుని ఇంటి పని అంతా పూర్తి చేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపించి భర్తనే ఆఫీస్కి లేదా డ్యూటీకి లేదా వర్క్కి పంపించి తను ఇల్లంతా శుభ్రం చేసుకుని మధ్యాహ్నం వాళ్ళు వచ్చే సమయానికి ఏమేమి చేసి పెట్టాలని ప్రిపేర్ అవుతున్న సమయంలో వస్తుందండి ఫోను. తల్లి మళ్ళీ చేస్తుంది, ఏమ్మా టిఫిన్ చేసావా? ఇంకా లేదమ్మా. ఏ ఎందుకు చేయలేదు? ఇప్పుడు వరకు చేయకపోవటమా? నీకు అన్నీ నీ కాళ్ళ దగ్గరికే బెడ్ మీద ఇచ్చేసేవాళ్ళం కదా, అలాంటిది ఇంతవరకు తినకపోవటమే, అదేంటమ్మా ఇలాగా నేను చూసుకున్నదే ఇప్పుడు వరకునా? ఊరుకో అమ్మా, తప్పదు కదా, నేను చేసుకుంటాను, తింటానంటున్నాను కదా, ఇప్పుడే అన్ని పనులు అయ్యాయి, ఇప్పుడు తింటాను సరేనా అంటే, సరేలే అమ్మా నీ ఇష్టం, ఏదన్నాను ఎంత అల్లారు ముద్దుగా చూసుకున్నామో కానీ అక్కడికి వెళ్ళాక ఇన్ని కష్టాలు పడుతుందో నా కూతురు అని కపట ప్రేమ, నటన ప్రేమ చూపించి ఫోన్ కట్ చేస్తుంది తల్లి. ఇంతలో టిఫిన్ చేసి తను ఇంటి పనులన్నీ చక్కబెట్టుకుని ఒప్పుడు చేసుకుని మధ్యాహ్నం వంట కోసం సిద్ధపడుతున్నప్పుడు తను వంట రెడీ చేయడానికి అన్నీ చేస్తూ పనిలో ఉండగానే ఇంతలో మళ్ళీ ఫోన్ చేస్తుంది తల్లి. ఏమ్మా ఏం చేస్తున్నావు? అల్లుడు గారు వెళ్ళిపోయారా? వెళ్ళిపోయారమ్మా, అల్లుడు గారు పిల్లలు అందరూ వెళ్ళిపోయారు, ఒకదాన్ని ఉన్నాను వంట చేసుకుంటున్నాను అంటే, ఏ ఆ గొల్లుగాడు ముదృష్టపోడు ఎంతసేపు ఉండిపోతున్నాడే, తొందరగా వెళ్ళిపోయేవాడు కదా, ఎంత గొడ్డు చాకరీ చేయించేస్తున్నాడో నా బంగారు తల్లితోను, ఇవన్నీ ఎలా పడుతున్నావు తల్లి నువ్వు, చాలా ఇబ్బందిగా ఉండట్లేదా, అయ్యో ఎంత పాడైపోయి ఉంటావో అని కపట ప్రేమ చూపిస్తుంది. పిల్లకి తల్లి నేర్పించవలసిన విధానం ఇదే అంటారా? ఎంత మాత్రం కూడా కాదు. ఇంటి పని, వంట పని, ఇంటి కుటుంబ బాధ్యత అంతా కూడా ఒక స్త్రీ పైన ఉన్నతమైన బాధ్యతగా పెట్టడం జరిగింది సమాజం కానీ భగవంతుడు కానీ. మరి ఆ యొక్క విధి విధానాలను తను ఉన్నతంగా నెరవేర్చేటప్పుడు తల్లికి ఎందుకు అంత బాధ వస్తుందో అర్థం కాదు. పోనీ ఏం కర్రీ వండుతున్నావమ్మా అని తల్లి అడిగినప్పుడు, అది ఆయన ఇది వండమన్నారమ్మా, పిల్లలు ఇది తింటారమ్మా, ఇది చేస్తారంటే, అదేంటి నీకు నచ్చింది నువ్వు చేసుకోవా, నీకు నచ్చిందే కదా నువ్వు చేసుకోవాలి, చేసుకో, వాళ్ళ కోసం నువ్వెందుకమ్మా అలాగ ఉండటం, నీకు నచ్చింది వండుకుంటే వాళ్ళే తింటారు, ఎందుకు ఉండరు, ఏ బోలెడంత కట్నం ఇచ్చి చేసాము, ఆ మాత్రం కూడా నీ మాట ఆలకించడా? అల్లరి ముద్దుగా పెంచుకున్నాం కదా తల్లి, ఎలా ఉంటే ఎలా అంటే అప్పుడు మొదలవుతుంది పిల్లలోని ఆలోచన. అవును కదా, ఎలా ఉండాలమో, ఎలా చేయాలమో అని భర్తకు విరుద్ధంగా ఉండడం, భర్తకు నచ్చినట్టుగా ఉండకపోవడం, పిల్లల్ని బాగా చూసుకోకపోవడం, అత్తమామల్ని ఎదిరిస్తూ ఉండడం అనే యొక్క విషయాలు తనలో మొదలవుతూ ఉంటాయి. దీనికి కారణం ఎవరయ్యారంటే ప్రధానంగా తల్లే. తల్లే పోరు చేస్తుంది. పోనీ పొరపాటున ఎప్పుడైనా సరే ఉదయం చేస్తుంది, మధ్యాహ్నం చేస్తుంది, రాత్రికి చేస్తుంది, ఈ మధ్య మధ్యలో చేస్తుంది. ఏం చేస్తున్నావమ్మా, తిన్నమ్మా, నీకెందుకమ్మా? ఒక్కసారి నువ్వు నీ కూతుర్ని వేరే ఇంటికి ఇల్లాలుగా పంపించినప్పుడు, మెట్టింటికి నువ్వు పెళ్లి చేసి పంపించేసినప్పుడు మీరు పండక్కో పబ్బాలకో మాట్లాడాలి, లేదా వారానికి ఒకసారి 2 రోజులకు ఒకసారి మాట్లాడి యోగక్షేమాలు తెలుసుకోవాలి. కానీ గంట గంటకే ఫోన్ చేసి వాళ్ళ పచ్చని కాపురంలో నిప్పులు పోస్తారు ఎందుకమ్మా? ఇది కరెక్ట్ కాదు కదా. దానివల్ల నీ కూతురి జీవితం నాశనం అయిపోతుంది. పొరపాటున ఎప్పుడైనా భర్త కోపంలో భార్యను ఒక మాట అన్నా, అనుకోకుండా చేయి చేసుకున్నా, తను బాధపడుతూ ఉన్నా ఆ విషయం భార్య తన పుట్టింటికి ఫోన్ చేసి చెప్పదు, తనే భరిస్తూ ఉంటుంది. ఆ టైంలో కూడా తల్లే ఫోన్ చేసేస్తుంది. ఏ అమ్మా ఎలా ఉన్నావు అంటే, బాగాలేదమ్మా. అయ్యో ఏమైందమ్మా, కొట్టాడా, తిట్టాడా, ఏమన్నా అన్నారా? వచ్చే అమ్మా నువ్వు ఉండకు ఏమన్నా అంటే, అస్సలు ఉండొద్దు, మేము చూసుకుంటాం, నీకేం తక్కువ, మహారాణిలా పెంచావు నిన్ను, వచ్చే, ఏ మేము లేవా నీకు, నీకేం తక్కువ, పిల్లలా వస్తే తీసుకుని వచ్చే, లేకపోతే వదిలేసి వచ్చే, వాళ్ళ పిల్లలు కదా అంటే తనలోను ఓర్పు సహనం కోల్పోయే ఒక ఆడపిల్ల ఏం చేస్తుందంటే భర్తతో గొడవ అయినప్పుడు ఆ కోపంలో బట్టలు సర్దుకొని పుట్టింటికి వచ్చేయడం జరుగుతుంది. అలా ఎంతోమంది చేశారు ఈరోజు. పుట్టింటికి వచ్చిన తర్వాత భర్త చాలా బ్రతిమాలతాడు, ఫోన్లు చేస్తాడు, మాట్లాడదు. ఎందుకంటే దూరంగా ఉన్నప్పుడే ఫోన్లు చేసి డైరెక్షన్ ఇచ్చిన తల్లి తన పక్కనే కూతురిని పెట్టుకున్నప్పుడు ఎలా మాట్లాడిస్తుంది? మాట్లాడనివ్వదు కదా. వాళ్ళిద్దరి మధ్యన క్రమక్రమంగా దూరాన్ని పెంచేస్తుంది. ప్రతి కష్టాన్ని, బాధని, సుఖాన్ని, సంతోషాన్ని పంచుకునే భర్త తన పక్కన అవి పంచుకునే భార్య లేకపోతే ఆ మగవాడు, ఆ భర్త అనేవాడు మెంటల్ టార్చర్ భరించలేక టెన్షన్ ఫీల్ అయిపోయి కోపాన్ని పెంచేసుకుంటూ ఉంటాడు. తన మీద ఎంతో ప్రేమ ఉంటుంది, కానీ తన పక్కన లేనందున ఆ ప్రేమ మొత్తాన్ని కోపంగా మార్చేసుకుని మనిషి కపట వికటగా మారిపోతాడు అన్నమాట మనిషి. అప్పుడు ఆ కోపాన్ని అంతా ఏదో రూపంలో భార్య మీద చూపించేస్తూ ఉంటాడు. నీ తల్లి ఎలా చేస్తుందంటే పక్కన ఉంటున్న తల్లి స్పీకర్ ఆన్ చేయమని కూతుర్ని ఎలాగ అలాగా మమ్మల్ని మాట్లాడుతున్నాడు, నిన్నేన్ని చిత్రహింసలు పెట్టాడు, వద్దమ్మా ఎళ్ళకో, వదిలే, విడాకులు ఇచ్చేద్దాం అమ్మా, ఎందుకు వచ్చింది మనకి, నీకే బంగారు లాంటి భవిష్యత్తు, బోళ్ళంత ఆస్తి ఉందా ఇలా కూర్చుంది ఎందుకని, లేదా నిన్ను ఎగరేసి తన్నిపోయే సంబంధం వస్తుందమ్మా, మేమే తప్పు చేసాం ఎలాంటి వాడికి చేసి మొదటి నుంచి కూడా సంబంధం చూసింది వాళ్ళే, పెళ్లి చేసింది వాళ్ళే, ఆ కాపురాల్లో నిప్పులు పోసేసేది కూడా తల్లే. ఎంత దారుణం కదా ఇలా. తీరా చూసి ఇంటికి వచ్చిన తర్వాత పొరపాటున అల్లుడు బ్రతిమాలి తీసుకెళ్ళి క్షమాపణ చెప్పి తీసుకెళ్ళిపోదాం భార్యనని ఇంటికి వస్తే, వచ్చిన ఆ భర్తను కూడా పట్టించుకోండి. ఎందుకు బాబు ఎలాగ చేసావు, ఇదేనా నమ్మించావు అని అనేకమైన మాట్లాడి, నేనేమన్నానమ్మా, ఏమనలేదు కదా అంటే, నువ్వు కొట్టావంట, తిట్టావంట, ఎలాగన్నావంట అంటే, భార్యాభర్తలు అనేది కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, అన్నీ మామూలే. ప్రతీది కూడా కోపతాపాలు అనేవి కంపల్సరీ ప్రతి కుటుంబంలో ఉంటాయి, లేకుండా ఉండవు. కానీ సర్దుకుని పోయినప్పుడే ఆ కుటుంబం చాలా చక్కగా ముందుకు సాగిపోతుంది. కూతురు కాపురాన్ని విడగొట్టి ఇంటికి తీసుకొచ్చింది తల్లి. తన భర్తతో తను బాగానే ఉంటుంది, కానీ కూతురు మాత్రం ఒంటరిగా ఉంటుంది. ఇంటికాడ ఏం చేయాలి తను? వాళ్ళ అమ్మా నాన్నలకి, వాళ్ళ అన్నయ్యలు తమ్ముళ్ళు ఉంటారు, లేదా వదినలు ఉంటారు, వాళ్ళందరికీ వంట చేసి పెట్టాలి, ఇంటి చాకరీ చెయ్యాలి. అయ్యో కష్టపడిపోతున్నావు అమ్మా అని అక్కడ మెట్టింటి దగ్గర కష్టపడిపోతున్నావు అని ఆలోచించిన తల్లి పుట్టింట్లో ప్రతి పని దాన్ని ఆవిడతోనే చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మాట్లాడలేదు. ఇంటికి వచ్చిన తర్వాత పక్క నుండి నూరు పోస్తూ ఉంటుంది, ఎల్లకమ్మ ఎందుకు వచ్చిందమ్మా, నీకు చక్కని సంబంధం చూసి మంచి దారి చేసేస్తాం, ఏ కష్టం లేకుండా చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటాం అని చెప్తూ ఉంటుంది. కానీ తనకుంటుంది, నా భర్త దగ్గరికి వెళ్ళిపోవాలి, నా పిల్లల దగ్గరికి వెళ్ళిపోవాలి, నా మెట్టింటికి వెళ్ళిపోవాలి, నా జీవితం అక్కడే కదా అని ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది అండమాన్ జైలు కన్నా దారుణంగా తల్లి తన ఇంట్లో బంధించేసి పిల్లని బయటికి రాకుండా చేసేస్తుంది. ఏ మాట అంటే ఏమంటుందో, ఏ మాట అంటే ఏం కసిరుతుందో, కనీసం ఫోన్ కూడా తన భర్తతో నచ్చినప్పుడు ఫోన్ చేసుకుని మాట్లాడుకోవడం కూడా పర్మిషన్ లేకుండా తల్లిలు ఈరోజు చేసేస్తున్నారు. అంత ఆలోచించిన చాలా తల్లులు కూతుర్ల పట్ల ఎంత మూర్ఖంగా ఉంటారంటే ప్రేమ, కపట ప్రేమ చూపిస్తారన్నమాట. ఈరోజు ఆడపిల్లలు భర్త దగ్గరికి వెళ్ళిన తర్వాత, పెళ్లి చేసుకున్న తర్వాత సంసార జీవితం అలవాటైపోయి తన భర్త నుంచి దూరం వచ్చేసిన తర్వాత వాళ్ళ సంసార జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోలేక కోరికలన్నీ మనసులో దాచుకుని పిచ్చివాళ్ళు అయిపోయి ఎటు చెప్పుకోలేక, ఇటు తల్లితోనూ చెప్పుకోలేక, అటు భర్తతోనూ చెప్పుకోలేక సతమతం అయిపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రతి దానికి ప్రతి ఒక్క రూపాయి కావాలన్నా సరే ఇంట్లో తల్లిదండ్రులను అడుక్కోవాలనే పరిస్థితి. పోనీ బయటికి వెళ్ళాలని ఏది వెళ్ళి ఏదైనా వర్క్ జాబ్ చేసుకోవాలన్నా సరే తల్లి ఒప్పుకోదు. ఎందుకంటే బయటికి వెళ్ళిందంటే మా మాట వినదు, ఇంట్లో పని చేయదు, మళ్ళీ మొగుడి దగ్గరికి వెళ్ళిపోద్ది అని ఎంత క్రూరంగా ఆలోచిస్తారంటే తల్లులు చాలా దారుణంగా ఉన్నారు ఈ రోజుల్లో. అలాగే కొంతమంది తల్లులు ఏం చేస్తున్నారంటే కూతురుని ఇంటికి తీసుకొచ్చేసి ఎవరైనా డబ్బున్న వాళ్ళతో వెరేస్తున్నారు. డబ్బున్న ముసలి వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, లేదంటే అబ్బాయి కానీ, అలాంటి వాళ్ళకి ఎరేసి తన కూతుర్ని వాళ్ళ ద్వారా ఇలా డబ్బు సంపాదిస్తున్నారు.
ఆడపిల్ల ఏం చేస్తుంది? ఒక సంసార జీవితానికి అలవాటైపోయిన ఆడపిల్ల తన భర్త దగ్గరికి వెళ్ళలేక, పుట్టింట్లోనే స్వతంత్రంగా ఉండలేక, తల్లి మాటకు బానిస అయిపోయి తల్లి ఎలా చెప్తే అలా నడుచుకునే ఆడపిల్లలు ఈరోజు ఎంతో మంది ఉన్నారు. అలాగే వీళ్ళ తల్లులు డబ్బు కోసం వాళ్ళతోనూ వీళ్ళతోనూ అక్రమ సంబంధాలు ఏర్పాటు చేసి కూతురు జీవితాన్ని దగ్గరుండి నాశనం చేస్తున్నారు. వస్తువులు వస్తాయనో, డబ్బు వస్తుందనో, లేదంటే స్థలాలు వస్తాయనో, ఇల్లు వస్తాయనో తన కూతురు శరీరాన్ని పరాయి వాళ్ళకి వాళ్ళని తాకట్టు పెట్టి వ్యాపారాలు చేసే తల్లులు ఎంతోమంది ఉన్నారు ఈరోజు సమాజంలో. కానీ ఎలాంటి పనులు చేయడానికి కూడా మనసు అంగీకరించకపోయినా తన కోరికలను చంపుకోలేక తను కళ్ళు మూసుకుని ఆ యొక్క దరిద్రమైన పనుల్లో మునిగిపోయే స్త్రీలు ఎంతోమంది ఈరోజు ఉన్నారు. ఇదంతటికీ కారణం ఏంటంటే తల్లి, కూతురు యొక్క తల్లి. తల్లులు ఎంతో ఎంతో అపురూపంగా పెరిగినటువంటి యొక్క ఆడపిల్లల జీవితాన్ని బొగ్గుపాలులాగా పాడు చేసేసేది తల్లులే. పచ్చని కాపురాలను కూల్చేసేది తల్లులే. అందుకే ఎప్పుడైనా సరే ఒక్కసారి వివాహం చేసిన తర్వాత ఆడపిల్ల మెట్టింటికే తప్ప పుట్టింటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అధికారం కానీ, లేదంటే అస్తమానం రావడం కానీ, పూర్తి హక్కులు అనేవి ఇక్కడ లేకుండా మెట్టింట్లోనే కష్టమైన, నష్టమైన, సుఖమైన, బాధ అయినా ప్రతిదీ కూడా భర్త తర్వాత, అత్తమామల తర్వాతే మనం అనే యొక్క విషయాన్ని ఏ తల్లిదండ్రులు అయితే చెప్తారో అప్పుడు ఆ యొక్క ఆడబిడ్డ జీవితం చాలా చాలా బాగుంటుంది. తను ప్రతి కష్టాన్ని ఓర్చుకుంటుంది, సంసారాన్ని చక్కదిద్దుకుంటుంది, కాపురాన్ని మంచి మార్గంలో నడిపించుకుంటూ కుటుంబంలో ఒక ఆదర్శమైన స్త్రీగా తను ఉన్నతమైన పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతుంది. దయచేసి తల్లులకి చెప్పదలిచేది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా కూతురు జీవితాన్ని నాశనం చేయకండి. మీరు గంట గంటకే ఫోన్ చేసి వాళ్ళ బుర్రలు తినకండి. వాళ్ళకి తెలుసు, అంతగా తెలియకపోతే నేర్పించడానికి వాళ్ళ అత్తమామల దగ్గరే ఉంటారు. పోనీ తన భర్తే చెప్పుకుంటాడు, వాళ్ళ పిల్లలతోనే కలిసి ఉంటుంది. అంతేగాని గంట గంటకే ఫోన్ చేసి, లేదా రోజు రోజుకి ఇంటికి వచ్చి, 2 రోజులకి ఒకసారి ఇంటికి వచ్చాయని వాళ్ళ జీవితాన్ని చేతులారా పాడు చేసి చివరికి వాళ్ళని ఒంటరి వాళ్ళుగా చేయొద్దు. ఒకసారి ఆడపిల్ల భర్త నుంచి దూరం అయిపోయి పుట్టింటికి వచ్చినప్పుడు భర్తకి లేనిపోని అనుమానాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే సంసార జీవితం అలవాటు అయిపోయిన తర్వాత నువ్వు పుట్టింట్లో ఉన్నావు కాబట్టి ఎవరితో ఏ తప్పు చేస్తుందో అనే యొక్క ఆలోచన మగవాళ్ళు ఎక్కువగా పెరిగిపోతుందన్నమాట. ఆ విధంగా వాళ్ళిద్దరి మధ్య దూరం పెరుగుతుందే తప్ప మళ్ళీ ఒకరికొకరు దగ్గరైనా సరే అలాంటి అనుమానాలు పోకుండా మాత్రం ఉండవు. వాళ్ళ మనసులోనే మెదులుతూ ఉంటాయి. ఈ ఆడపిల్ల ఎటువంటి సమాధానం చెప్పుకోలేక నేను ఏ తప్పు చేయలేదు, ఇంట్లోనే ఉన్నానన్నా సరే భర్త నమ్మడు. చుట్టుపక్కల ఎవరో ఒకరితో ఏదో తప్పులు చేస్తుందనే నమ్ముతూ ఉంటారు. వన్స్ తల్లి మాట ఆలకించి వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకున్న కూతురు అటు భర్త దగ్గరికి వెళ్ళలేక, ఇటు వాళ్ళతోనూ ఉండలేక, పుట్టింట్లో తల ఎత్తుకోలేక, తల్లి ముందు తల్లిదండ్రుల ముందు తప్పులు చేస్తున్నాననే ఒక ఫీలింగ్ మనసులో పెట్టేసుకుని పిల్లలకు ముఖం చూపించుకోలేక సతమతం అయిపోతూ చివరికి ఒంటరిగా మిగిలిపోతూ ఉంటారు.
ఈ కూతురి జీవితాన్ని నాశనం చేసిన తల్లి మాత్రం తన్నే భర్త దగ్గర ఉండొద్దు అని ఒంటరి చేసి తీసుకొచ్చి ఇంట్లో పని మనిషిగా వాడుకుంటుంది. మరి తను మాత్రం తన భర్తను కొంగుకు కట్టుకుని తనతోనే ఉంటుంది. తను కూడా తన భర్తను వదిలేసి ఉందా అంటే ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. తను తన భర్తతోనే ఉంటుంది. కానీ కూతురి జీవితాన్ని మాత్రం భర్తకు దూరంగా పెట్టేస్తుంది. చివరికి రేపు పొద్దున్న తల్లికి కాలు చేయి వంగిన తర్వాత సేవలు చేయడానికి కూడా కూతుర్నే వాడుకుంటుంది. మరి రేపు తల్లే పోయిన తర్వాత, తల్లిదండ్రులు పోయిన తర్వాత ఆ కూతురి జీవితం ఏమైపోతుంది? తనను చూసుకోవడానికి ఏ తోడు ఉంటుంది? ఏ నీడ ఉంటుంది? దూరం అయిపోయిన భర్త రాడే. వచ్చినా తను అనుమానంతోనే ఉంటాడు తప్ప, నా భార్య ఎలా ఉంది, చాలా మంచిది, నా కోసం బ్రతికిందన్న ఆలోచన తనలో ఉండదే. ఎందుకంటే దూరం అయిపోయింది కదా. ఏ ఇద్దరి మధ్య అయితే భార్య భర్తలైనా, బంధువులైనా, ఎవరైనా సరే, ఫ్రెండ్స్ అయినా సరే, ఇద్దరి మధ్యన ఎప్పుడైతే దూరం పెరిగిందో వాళ్ళ మధ్యన మనస్పర్ధాలు పెరుగుతాయి, ప్రేమ అనేది తగ్గిపోతుంది. వాళ్ళు ఎంత గొప్ప ప్రేమికులైనా, ఎంత గొప్ప స్నేహితులైనా, ఎంత గొప్ప బంధువులైనా సరే, దూరం మనిషి మధ్య ఉండే బంధాన్ని తెంచేస్తుంది. ఇది ఎవరైనా సరే అబ్జర్వ్ చేయండి. అందుకే దయచేసి తల్లులందరికీ కూడా విన్నవించుకునేది ఏంటంటే, ఆడబిడ్డల జీవితాన్ని చిదిమేయొద్దు, వాళ్ళ భవిష్యత్తు నాశనం చేయొద్దు. ఒక్కసారి పెళ్లి చేసిన తర్వాత ధైర్యాన్ని చెప్పి మెట్టింటికే పరిమితం చేయండి తప్ప పుట్టింటికి ఎట్టి పరిస్థితులు కూడా తీసుకొచ్చి వాళ్ళ జీవితాన్ని ఒంటరి చేసి చివరికి సమాజంలోనూ చెడ్డ పేరుతో వాళ్ళని ఒంటరిగా మిగిలిపోయేలాగా ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దు. కూతుర్లు కూడా మీరు పెళ్ళి అయిన తర్వాత నీ భర్త మాట మాత్రమే ఆలకించాలి. తర్వాత మీ అత్తమామల అడుగుజాడల్లో మాత్రమే నడాలి. వాళ్ళ తర్వాతే పుట్టింటోళ్ళు. అంతేగాని నాకు జన్మనిచ్చింది, పెళ్లి చేసింది, అంత చేశారు పుట్టింటోళ్ళని నువ్వు పుట్టింటోళ్ళ మీద ప్రేమ చూపించి మెట్టింటికి దూరం అయ్యావంటే నీ జీవితం చివరికి దూరం దూరం దూరంగానే సమాజంలో దూరం అయిపోతుంది. ఆ పరిస్థితి తెచ్చుకోకండి. ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా మెట్టింటికే శాశ్వతం. మెట్టింట్లోనే చావైనా బ్రతికైనా భర్తతోనే మీ యొక్క జీవితం అంతమవ్వాలి తప్ప పుట్టింట్లో ఒంటరిగా మిగిలిపోయి సమాజంలో ఒక వ్యభిచారిగా, ఒక చెడ్డదానిగా పేరు తెచ్చుకుని మిగిలిపోవద్దనేది నా విన్నపం. ప్రతి ఒక్కరు కూడా సమాజానికి మంచి ఆదర్శ స్త్రీగా, ఆదర్శమూర్తిగా, పిల్లలకి మంచి తల్లిగా, భర్తకి మంచి భార్యగా, అత్తమామలకు మంచి కోడలుగా, సమాజంలో మంచి మంచి మనస్కురాలుగా, మంచి ఉత్తమ ఇల్లాలుగా పేరు తెచ్చుకొని సమాజాన్ని బాగు చేసే రీతిలో కుటుంబాన్ని మంచి మార్గంలో నడిపించే ఒక ఉద్దేశంతో మీరు ముందుకు సాగిపోవాలని, తల్లిదండ్రుల్ని చూసుకోవాలి కానీ వాళ్ళ మాటకు బానిసగా మీ జీవితాన్ని పాడు చేసుకోవద్దని ప్రతి ఒక్కరికి కూడా విన్నవించుకుంటున్నాను. ఈ యొక్క మెసేజ్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. మీరు చూసి మీతో పాటుగా మీ బంధువులు, మీ ఇరుగు పొరుగులు, మీ అత్త మామలు, మీ అమ్మ నాన్నలు ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఈ యొక్క మెసేజ్ ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుని మీ జీవితాన్ని పాడు చేసుకోకుండా ఉన్నతమైన మార్గంలో మంచి రీతిలో నడిపించుకుని బాగు చేసుకుంటారని ప్రతి ఒక్కరు కూడా మనం చేసుకుంటున్నాను. ఈ మెసేజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా నేను మరిన్ని వీడియోలు చేసి మీకు అందించడానికి అవకాశం ఉంటుంది. Thank you so much friends.